ఇరవై నాలుగో ప్రశ్న అండి. దేవునికి మహిమ కలుగును గాక. అయ్యగారికి వందనములు. బాప్తీసం పొందకపోతే దేవుని ఆత్మ మాలోకి రాదా?
మనలోనికి రాదా?
రాదా? బాప్తీసం ఖచ్చితంగా తీసుకోవాలా?
కరెక్ట్. ఇది అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయంలో ఉంది. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయంలో ఉంది.
రెండో అధ్యాయంలో
రెండవ అధ్యాయంలో ముప్పై ఆరవ వచనం నుంచి.
అపోస్తలుల రెండో అధ్యాయము ముప్పై ఆరో వచనం. మీరు సిలువ వేసిన ఈ యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించాను.
యేసునే
ఇది ఇశ్రాయేలు వంశమంతయు రూఢిగా తెలుసుకుని వలనని చెప్పాను.
చెప్పాడు.
వారు ఈ మాట విని హృదయంలో నొచ్చుకుని, సహోదరులారా, మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తును అడుగ్గా, పేతురు, మీరు మారుమనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తీసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరము పొందుదురు.
అడుగ్గా చెప్పాడు లేదా?
చెప్పారు.
బాప్టిజం తీసుకున్న తర్వాత ఏమొస్తుంది?
పరిశుద్ధాత్మను వరం పొందుతారు.
అంతకుముందు పొందడు.
పొందరు.
మీరు బాప్టిజం ఏం చేయాలి?
తీసుకోవాలి.
పరిశుద్ధాత్మ వరము
పొందుదురు. ఈ వాగ్దానము మీకును మీ పిల్లలకు దూరస్తులందరికీ, అనగా ప్రభువైన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారందరికీ చెందునని వారితో చెప్పాను.
ఈ వాక్ మీకును చాలు. కాబట్టి ఇక్కడ పేతురు పేతురు ఏం చెప్తున్నాడు? యేసుక్రీస్తు నామమున బాప్టిజం పొందితే అప్పుడు మీరు పరిశుద్ధాత్మ వరమును పొందుతారు. ఉందా?
ఉందండి.
ఉంది. ఇప్పుడు అక్కడ ఎనిమిదవ అధ్యాయం పదిహేను వచనం.
అపోస్తలుల ఎనిమిదో అధ్యాయము పదిహేనవ వచనం.
పదిహేను వచనం
వీరు వచ్చి వారు పరిశుద్ధాత్మను పొందవలనని వారి కొరకు ప్రార్థన చేశారు. అంతకు ముందు వారిలో ఎవరి మీదను ఆయన దిగి ఉండలేదు.
అదే సందర్భం
సమరయులు
సమరయ పట్టణంలో పిలుపు వాక్యం చెప్పి వారు బాప్టిజం తీసుకున్నారు.
పిలిపి వెళ్ళి
చూడు ఉంటుంది పైన బాప్టిజం తీసుకున్నారు.
అవును. అపోస్తలుల ఎనిమిదో అధ్యాయము అపోస్తలుల ఎనిమిదో అధ్యాయంలో పదమూడవ వచనం పన్నెండవ వచనం నుండి. అయితే ఫిలిప్పు దేవుని రాజ్యమును గూర్చియు యేసుక్రీస్తు నామమును గూర్చియు సువార్త ప్రకటించుండగా వారతను నమ్మి పురుషులను స్త్రీలను బాప్తీసం పొందిరి. అప్పుడు సీమోను కూడా నమ్మి బాప్తీసం పొంది ఫిలిప్పును ఎడబాయకుండి సూచక్రియలను గొప్ప అద్భుతములను జరుగుట చూచి విభ్రాంతి నొందెను. సమరయ వారు దేవుని వాక్యం అంగీకరించారని యెరూషలేములోని అపోస్తులు విని పేతురును యోహాన్ను వారి యొద్దకు పంపిరి. వీరు వచ్చి వారు పరిశుద్ధాత్మను పొందవలెనని వారి కొరకు ప్రార్థన చేసిరి. అంతకు ముందు వారిలో ఎవరి మీదను ఆయన దిగి ఉండలేదు. వారు ప్రభువైన యేసు నామమున బాప్తీసం మాత్రము పొందియుండిరి.
అప్పుడు పేతురును యోహాన్ను వారి మీద చేతులుంచగా వారు పరిశుద్ధాత్మను పొందిరి.
ఇది ఎన్నోసారి?
రెండోసారి.
ఎక్కడ ముందు ముందు ఎక్కడ అపోస్తలుల కార్యములు రెండవ అధ్యాయంలో ముప్పై ఎనిమిదవ వచనంలో బాప్టిజం పొందండి, పరిశుద్ధం పొందుతాడు చెప్తాడు.
రెండో అధ్యాయం
రెండోసారి ఎనిమిదో సమరయ పట్టణంలో బాప్టిజం పొందారు.
సమరయ ప్రాంతం
పేతురు యోహాను వచ్చి వారు ప్రార్థన చేయగానే చేతులు ఉంచగానే బాప్టిజము పొందిన తర్వాత ఏమొచ్చింది?
పరిశుద్ధాత్మ పొందుతారు.
అక్కడే అక్కడే ఇరవై వచనం,
అపోస్తలుల ఎనిమిదో అధ్యాయము ఇరవై వచనం. అందుకు పేతురు, నువ్వు ద్రవ్యమిచ్చి దేవుని వరము సంపాదించుకుందువని తలంచుకున్నందున నీ వెండి నీతో కూడా నశించునుగాక. నీ హృదయము దేవుని ఎదుట సరియైనది కాదు గనుక ఈ కార్యమందు నీకు పాలు పంపులు లేవు. కాబట్టి ఈ నీ చెడుతనం మానుకుని మారుమనసు నొంది ప్రభువును వేడుకొనుము. ఒకవేళ నీ హృదయాలోచన క్షమించబడవచ్చును. నువ్వు ఘోర దుష్టత్వములోను దుర్నీతి బంధకులు ఉన్నట్టు నాకు కనబడుచున్నదని చెప్పాను.
అంటే అపోస్తలుల చేతులు ఉంచడం వల్ల బాప్టిజం పొందినట్టుగా చూశాడు. ఎవరు? గాఢ విద్య గలవాడు.
గారడి సిమోను.
నేను చేతులు ఎడతాను బా పరిశుద్ధం రావాలంటే అంటున్నాడు అతను. అది జరగదు నీకు అన్నాడు. పదో అధ్యాయం అపోస్తలుల కార్యం పదో అధ్యాయం నలభై ఐదో వచనం.
అపోస్తలుల పదో వచనం ముప్పై ఐదో వచనం,
మహా పదో అధ్యాయం నలభై ఐదు నలభై ఆరు.
పదో వచనం నలభై ఐదు నలభై ఆరు వచనాలు. సున్నతి పొందిన వారిలో పేతురుతో కూడా వచ్చిన విశ్వాసులందరూ పరిశుద్ధాత్మ వరము అన్యజనుల మీద సహితం కుమ్మరించబడుట చూచి విభ్రాంతి నొందిరి. ఏలయనగా వారు భాషలతో మాట్లాడుచు దేవుని కనపరుచుండగా వినిరి. అందుకు పేతురు, మనవలే పరిశుద్ధాత్మను పొందిన వీరు బాప్తీసం పొందకుండా ఎవడైనా నీళ్లకు ఆటంకము చేయగలడా అని చెప్పి యేసుక్రీస్తు నామమున వారు బాప్తీసం పొందవలనని ఆజ్ఞాపించాను.
ఇంతకుముందు ఏం జరిగింది? బాప్టిజం పొందితే పరిశుద్ధాత్మ రసం చెప్పారు, అలాగే జరిగింది.
పరిశుద్ధాత్మ
పదో అధ్యాయంలో ఏం జరిగింది? ఇక్కడ ఏ సందర్భం? కొర్నేలి ఇంటి దగ్గర పేతురు వస్తాడు.
కొర్నేలి ఇంటి దగ్గర
అక్కడ ముందు ఏం జరిగింది? ముందు పరిశుద్ధాత్ముడు వచ్చేసాడు. అప్పటికే మారు మారు మనసు మారు మనసు పొందితేనే పరిశుద్ధం అవుతాడు.
పొందారు.
వారు వాక్యం విన్నారు, మారు మనసు పొందారు, పరిశుద్ధాత్మ దిగిపోయింది. పరిశుద్ధాత్మ దిగిన తర్వాత బాప్టిజం పొందారు. ఎలాగుంది?
అలా
ఇంకో చోట చూద్దాం, ఇంకో చోట చూద్దాం. అక్కడే పదకొండో అధ్యాయం, పదకొండో అధ్యాయం పదిహేడు వచనం.
అపోస్తలుల పదకొండో అధ్యాయం పదిహేడు వచనం. కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తు నందు విశ్వాసముంచిన మనకు అనుగ్రహించినట్లు దేవుడు వారికి కూడా సమాన వరము అనుగ్రహించి ఉండగా దేవుని అడ్డగించుటకు నేను ఏ పాటి వాడిని చెప్పాను. అన్ వారు ఈ మాటలు విని మరేమీ అడ్డము చెప్పక, అట్లయితే అన్యజనులకు దేవుడు జీవార్థమైన మారుమనసు దయచేసి ఉన్నాడని చెప్పుకొనుచు దేవుని మహింపరిచిరి.
అది అంటే వాక్యం విని హృదయం మారగానే అక్కడ పరిశుద్ధాత్మ వచ్చేసాడు. దాని తర్వాత బాప్టిజం తీసుకున్నారు.
తీసుకున్నారు,
దాన్ని సంఘం యాక్సెప్ట్ యోహాను సువార్త ఏడవ అధ్యాయం ముప్పై తొమ్మిది వచనం.
చేశారు. యోహాను సువార్త ఏడో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం.
ఏడు ముప్పై తొమ్మిది.
తన యందు విశ్వాసముంచుబోవారు పొందవు ఆత్మను గూర్చి ఆయన ఈ మాట చెప్పాను.
తన యందు విశ్వాసముంచిన వారు పొందబోవు
ఆత్మను గూర్చి ఆయన ఈ మాట చెప్పాను. యేసు ఇంకనూ మహింపరచబడలేదు కనుక ఆత్మ ఇంకనూ అనుగ్రహించబడి ఉండలేదు.
అది కాబట్టి తన యందు విశ్వాసముంచబోరు బోవారు పొందబోవు అది.
విశ్వాసముంచిన వారు ఆత్మను గూర్చి.
ఎవరైతే యేసునందు విశ్వాసం ఉంచారో వారికి ఆత్మ వస్తుంది. ఆత్మ లేక రాకుండా యేసును ఒప్పుకోలేమని మొదటి కొరింథీయులకు పన్నెండవ అధ్యాయము నాలుగులో ఉంది, మూడులో ఉంది.
మొదటి కొరింథీ పన్నెండో అధ్యాయం మూడో వచనం. ఇందుచేత దేవుని ఆత్మ వలన మాట్లాడువాడెవడను యేసు శాపగ్రస్తుడని చెప్పడనియు, పరిశుద్ధాత్మ వలన తప్ప ఎవడను యేసు ప్రభు అని చెప్పలేడనియు నేను మీకు తెలియజేయుచున్నాను.
కాబట్టి పరిశుద్ధాత్మ వస్తేనే యేసు ప్రభువుని విశ్వాసం ఉంచుతాడు అని ఇక్కడ ఉంది వారు. కాబట్టి పరిశుద్ధాత్మ ఏ విధంగా వస్తుందన్నది బాప్టిజం ముందు రావచ్చు, వెనకాల రావచ్చు ఉంది బైబిల్లో.
తర్వాత రావచ్చు.
ఇప్పుడు లూకాసువార్తలో మాట ఉంటుంది. లూకాసువార్త ఏడో అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు.
లూకాసువార్త ఏడో అధ్యాయము ఇరవై ఎనిమిది
ఏడవ అధ్యాయము లూకాసువార్త చెప్తున్నాను. లూకాసువార్త ఏడవ అధ్యాయము ఏడవ అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై వచనాలు. ఇరవై ఇరవై తొమ్మిది ముప్పై వచనాలు.
లూకాసువార్త ఏడో అధ్యాయము ఇరవై తొమ్మిది ముప్పై వచనాలు. ప్రజలందరూ సుంకరులను యోహాను బోధ విని అతడిచ్చిన బాప్తీసం పొందినవారే దేవుడు న్యాయవంతులను ఒప్పుకొండ్రు గాని పరిసయ్యులను ధర్మశాస్త్రోపదేశకులను అతని చేత బాప్తీసం పొందక తమ విషయమైన దేవుని సంకల్పమును నిరాకరించిరి.
విని పొందక బాప్టిజం అంటే అర్థం ఏంటి? మారు మనసు పొందినవాడు, యేసు దేవుని చెప్పినవాడు, తన పాపం ఒప్పుకున్నవాడు ఏం తప్పకేం చేయాలి?
బాప్తీసం తీసుకో తీసుకోవాలి.
బాప్టిజము పొందాలి. బాప్టిజం పొందకపోతే దేవుని సంకల్పం బాప్టిజం. బాప్టిజం అంటే అర్థం ఏంటి?
దేవుని సంకల్పం
అది నిరాకరించినట్టు. మరి సిలువ దొంగ ఉండు, సిలువ దొంగ ఏమీ లేదు, ఇంకా అతనికి బాప్టిజం తీసుకునే అవకాశమా?
లేదు,
కాబట్టి డైరెక్ట్ పరలోకం అంతే, పరదేశికి వెళ్ళిపోయాడు. అది బాప్టిజం పొందలేదు.
పొందలేదు,
కాబట్టి ఇక్కడ మళ్ళీ చదవాలి, దేవుని సంకల్పమును
నిరాకరించిరి.
పరిస ముప్పై వచనం
ముప్పై వచనం లూకాసువార్త ఏడో అధ్యాయం ముప్పై వచనం.
అంటే బాప్టిజం ఇరవై ఇరవై తొమ్మిది నుంచి
పరిసయ్యులను ఇరవై తొమ్మిది నుంచి పరి ప్రజలందరూ సుంకరులను యోహాను బోధ విని అతడిచ్చిన బాప్తీసం పొందిన వారే దేవుడు న్యాయవంతుని ఒప్పుకుంటారు గాని
విని ఆగు. బాప్టిజం పొందడం వల్ల ఏమని ఒప్పుకుంటున్నాడు?
దేవుడు న్యాయవంతుడని.
దేవుడు న్యాయవంతుని ఒప్పుకుంటున్నాడు. ఒక పాయింట్. రెండో పాయింట్ ఏంటి?
పరిసయ్యులను ధర్మశాస్త్రోపదేశకులను అతని చేత బాప్తీసం పొందక తమ విషయమైన దేవుని సంకల్పమును నిరాకరించిరి.
ఎవరైతే బాప్టిజం పొందరో వారికి దీనికి సంబంధం లేదు. అంటే దేవుడు న్యాయవంతుని వాళ్ళు ఒప్పుకోవట్లేదు.
ఒప్పుకోవట్లేదు
బాప్టిజం తప్పక పొందమని చెప్పింది ఎవరు? యేసు ప్రభు. అయితే ఎక్కడ చెప్పాడు?
యేసు ప్రభు గారు.
మత్తయి సువార్త ఇరవై ఎనిమిది పంతొమ్మిది. వాడు పంతొమ్మిది చెప్పాడు అంతే.
మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం పంతొమ్మిదో వచనం, పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు.
పద్దెనిమిది పంతొమ్మిది వచ్చిన
అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇవ్వబడి ఉన్నది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తీసమిచ్చుచు నేను మీకు ఏ సంగతులు ఆజ్ఞాపించుదునో వాటన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి.
జిజు ఈ వాక్యాలను బట్టి తప్పక బాప్టిసము తీసుకో.
తీసుకోవాలి,
బాప్టిజం తీసుకోక్కర్లేదని ఎక్కడ లేదు బైబిల్లో. యేసుని అంగీకరించాలంటే ఏం చేయాలి?
ఖచ్చితంగా బాప్తీసం తీసుకోవాలి,
అది రూల్. అంటే మత్తయి సువార్త మూడో అధ్యాయం
రూల్ అది. మత్తయి మూడో అధ్యాయం
మొదటి వచనం.
మత్తయి మూడో అధ్యాయం మొదటి వచనం. ఆ దినములందు బాప్తీసమిచ్చి యోహాను వచ్చి, బాప్తీసమిచ్చి యోహాను బాప్తీసాలు ఇస్తాడు
అతని పేరే, అతను చేసే పని ఏంటి? ఎవరైతే దేవుణ్ణి నమ్ముకుంటారో బాప్టిజం.
ఇస్తాడు.
నా ఐదో వచనం.
ఐదో వచనం. ఆ సమయమున యెరూషలేము వారును యూదయ వారందరును యొర్దాను నదీ ప్రాంతాల వారందరూ అతని యొద్దకు వచ్చి తమ పాపములు ఒప్పుకొనుచు యొర్దాను నదిలో అతని చేత బాప్తీసం పొందుచుండిరి బాప్తీసం పొందుచుండిరి.
వచ్చి ఒప్పుకొనుచు అతని చేత. కాబట్టి ఇప్పుడు ఇప్పుడు యేసు ప్రభు బాప్టిజం తీసుకొని చూద్దాం. అదే మూడవ అధ్యాయం, మూడవ అధ్యాయంలో యేసు ప్రభు బాప్టిజం చూసుకో.
అధ్యాయం పదమూడవ వచనం.
పదకొండవ వచనం.
మత్తయి మూడో అధ్యాయం పదమూడవ వచనం. ఆ సమయమున యోహాను చేత బాప్తీసం పొందుటకు యేసు గలిలయ నుండి యొర్దాను దగ్గరనున్న అతని యొద్దకు వచ్చెను. అందుకు యోహాను, నేను నీ చేత బాప్తీసం పొందవలసిన వాడి ఉండగా నీవు నా యొద్దకు వచ్చుచున్నావా అని ఆయన నివారింపచూచెను గాని నివారింపచూచెను గాని యేసు ఎప్పటికీ కానిమ్ము, నీతి యావత్తు ఎలాగూ నెరవేర్చుట
ఆయనను ఆగు. నీతి యావత్తు అంటే ప్రపంచమంతా కూడా యేసు అది బాప్టిజము దేవుని నమ్మినవాడు.
ఎలాగూ నెరవేర్చుట తీసుకోవాలి.
అప్పుడు యేసునామల బాప్టిజం లేదు, తండ్రి కుమార పరిశుద్ధాత్మ బాప్టిజం లేదు. వాళ్ళు పాపాలు ఒప్పుకుంటే ముంచడమే అది సాక్ష్యం. నీతి యావత్తు
ఎలాగూ నెరవేర్చుట ఎలాగూ నెరవేర్చుట మనకు తగి ఉన్నదని అతనికి ఉత్తరం ఇచ్చెను గనుక అతడు అలాగు కానిచ్చెను.
మనకు తగినదని. తర్వాత
యేసు పొందారు.
కాబట్టి యేసు ప్రభు కూడా ఏం చేశారు? బాప్టిజం కారణం నీతి యావత్తు ఇలాగా యోహాను సువార్త ఈ నాలుగవ అధ్యాయం, యోహాను సువార్త నాలుగవ అధ్యాయం మొదటి వచనం.
ఎలాగూ నెరవేర్చుట. యోహాను సువార్త నాలుగో వచనం మొదటి వచనం. యోహాను కంటే యేసు ఎక్కువ మందిని శిష్యులుగా చేసుకుని వారికి బాప్తీసమిచ్చుచున్న సంగతి సంగతి పరిసయ్యులు వినరని ప్రభువునకు తెలిసినప్పుడు
వారికి బాప్టిజం ఇచ్చుచున్న చాలు. కాబట్టి యేసు ప్రభు ఏం చేశాడు?
బాప్తీసాలు ఇచ్చారు.
బాప్టిజము. మూడవ అధ్యాయం ఇరవై ఆరవ వచనం.
మూడో అధ్యాయం, యోహాను సువార్త మూడో అధ్యాయము ఇరవై ఆరో వచనం.
ఇరవై ఆరు.
గనుక వారు యోహాను వద్దకు వచ్చి, బోధకుడా, ఎవడు యొర్దానుకు అవతల నీతో కూడా ఉండెనో, నీవెవని గూర్చి సాక్ష్యం ఇచ్చితివో, ఇదిగో ఆయన బాప్తీసమిచ్చుచున్నాడు, అందరూ ఆయన యొద్దకు వచ్చుచున్నారని అతనితో చెప్పిరి.
ఉండెను, ఇదే సందర్భం యేసు ప్రభు బాప్టిజం ఇస్తున్నాడని చెప్పి యోహాను శిష్యులకి యోహాను యోహానికి యోహానికి యోహాను శిష్యులు అప్పుడు ఆయన ఏమన్నాడు?
యోహానుకు తెలుసు చెప్పారు. యోహాను సువార్త మూడో అధ్యాయము ఇరవై ఏడో వచనం. అందుకు యోహాను ఇట్లనెను, తనకు పరలోకము నుండి అనుగ్రహించబడితేనే గాని ఎవడనూ ఏమీ పొందనేరడు.
అది ఇంతకీ బాప్టిజం ఎక్కడిది?
పరలోక సంబంధమైనది
మత్ యోహాను మత్తయి సువార్తలో అనుకుంటాను, మత్తయి సువార్తలో ఉంటుంది అది. అంటే నీవు ఏ అధికారం వల్ల ఈ పని చేస్తున్నావు? ఏ పని?
బాప్తిసం.
బాప్టిజం ఇస్తున్నాను. ఎక్కడుంది అది?
ఇరవై ఒకటో అధ్యాయం, మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై మూడో వచనం నుండి.
ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై మూడవ వచనం.
యేసుక్రీస్తు ప్రభు దేవాలయానికి వచ్చి బోధించుండగా ప్రధాన యాజకులను ప్రజల పెద్దలను యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చి, ఏ అధికారం వలన నీవు ఈ కార్యములు చేయుచున్నావు? ఈ అధికారం ఎవడు నీకు ఇచ్చినని అడుగ్గా, యేసు, నేనును మిమ్మల్ని ఒక మాట అడుగుదును, అది మీరు నాతో చెప్పిన యెడల నేనును ఏ అధికారం వలన ఈ కార్యములు చేయుచున్నానో అది మీతో చెప్పుదును. యోహానిచ్చిన బాప్తీసము ఎక్కడి నుండి కలిగినది?
అద్దె
పరలోకము నుండి కలిగినదా, మనుషుల నుండి కలిగినదా అని వారిని అడిగాను. వారు, మనం పరలోకము నుండి అని చెప్పితిమా, ఆయన అలాగైతే మీరెందుకు అతను నమ్మలేదని మనల్ని అడుగును. మనుషుల వలన అని చెప్పితిమా, జనులకు భయపడుచున్నాం.
ఇంతకీ బాప్టిజం ఎక్కడిది?
పరలోక సంబంధమైనది.
పరలోక సంబంధం. మరి పరలోక సంబంధమైనది తీసుకోకపోతే పరలోకంలో చేరతాడు?
చేరలేడు.
అందుకనే ఆజ్ఞ అతిక్రమమే.
పాపం.
అంటే ఒక వ్యక్తి దేవుణ్ణి నమ్మితే, యేసుని నమ్మితే ఏం చేయాలి? ఖచ్చితంగా పొందకపోతే ఆజ్ఞ అతిక్రమం, పాపం అవుతుంది.
బాప్తిసం తీసుకోవాలి.
మరి సిలువ దొంగ వాడికి అవకాశం లేదు. అంటే వాడు చర్చికి వెళ్ళలేదు, అంటే పాపం తీసుకోలేదు, పశ్చాత్తాపడ్డాడు, తన పాపాన్ని మీద ఉంచాడు.
అవకాశం లేదు. పశ్చాత్తాప
యేసు నీవు తన పాపాన్ని సిలువలో భరించినాడు ప్రాక్టికల్గా. అంటే
ప్రాక్టికల్గా
భరి భరిస్తూ యేసు పని వేడుకున్నాడు. యేసు నీవు నీ రాజ్యానికి వెళ్ళినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో. అప్పటికి వాడు పాపాలనేమి పోయి నీవు నాతో కూడా పరదేశంలో ఆ డైరెక్ట్ పరలోకం పరదేశం అది.
పోయినాయి ముందు
కాబట్టి ఈ ప్రశ్న ఏంటి? దేవుని మహిమ కలుగాక.
దేవునికి వందనములు, మహిమ కలుగును గాక.
బాప్టిజం పొందకపోతే దేవునికి ఆత్మ లోనికి రాదా? బాప్టిజం ఖచ్చితంగా తీసుకోవాలి, ఖచ్చితంగా బాప్టిజం తీసుకోవాలి.
బాప్టిజం తీసుకు ముందు దేవుని ఆత్మ వస్తుంది. బాప్తిసం పొందుతున్న దేవుని ఆత్మ తప్పక వస్తుంది.
వస్తుంది.
దేవుని ఆత్మ చేత కా కాకుండా అతడు యేసు ప్రభుని చెప్పలేడు. ఉందా?
అవును.
చదివేమో ఎక్కడ?
చదువు. మొదటి కొరింథీ పన్నెండు మూడు.
కాబట్టి బాప్టిజం కంపల్సరీ అది ఎక్కడి నుంచి వచ్చింది?
తీసుకోవాలి. పరలోకం నుండి.
అది దేవుని సంకల్పం. బాప్టిజం పొందకపోతే దేవుని సంకల్పం నిరాకరించారు.
నిరాకరించినట్టు.
ఎవరు నిరాకరించారు?
పరిసయ్యులు, శాస్త్రులు.
ఎక్కడ ఉందో లూకాసువార్త ఇవన్నీ తెలదేలికి.
ఏడో వచ్చే
కాబట్టి చెప్పాము. ఆయన పేరేంటి? రాయలేదు.
రాయలేదు.
ఇక్కడితో ఈ ప్రశ్న సమాధానం అయిపోయింది. తప్పక బాప్టిజం తీసుకోవాలి.
తీసుకోవాల్సింది.